అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు అధిక పెన్షన్ పై శుభవార్త వచ్చేసింది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ మరో కీలక నిర్ణయం తీసుకుంది. నిరాశలో ఉన్న ఉద్యోగులు, పెన్షనర్లకు మరో అవకాశం కల్పించింది. తిరస్కరణకు గురైన EPFO అధిక పెన్షన్ దరఖాస్తులను మరోసారి పరిశీలించేందుకు Employees Provident Fund Organisation Board అవకాశం కల్పించింది. భారతీయ మజ్దూర్ సంఘ్ పోరాటంతో ఈ అవకాశం లభించిందని, తిరస్కరించిన దరఖాస్తులను మరోసారి ప్రాసెస్ చేసేందుకు EPFO board అంగీకరించిందని బోర్డు CBT సభ్యుడు సుంకరి మల్లేశం తెలిపారు. ఈ మేరకు జోనల్, రీజనల్ కార్యాలయాలకు EPFO నుంచి ఆదేశాలు జారీ అయ్యాయని తెలిపారు. లక్షల్లో దరఖాస్తులు రావడంతో ప్రాసెస్ చేయడం తలకు మించిన భారంగా మారింది. అయితే దరఖాస్తుల ప్రాసెస్ పూర్తి చేసేందుకు EPFO ఉన్నతాధికారులు గడువు విధించారు. దీంతో గడువులోగా పూర్తి చేయాలనే ఆలోచనలో సరైన పత్రాలు లేవని, సకాలంలో ఇవ్వలేదన్న కారణాలతో భారీ సంఖ్యలో హయ్యర్ పెన్షన్ దరఖాస్తుదారులను అధికారులు తిరస్కరించారని ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. తెలంగాణలోని ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థలోని ఉద్యోగులు, పెన్షనర్ల దరఖాస్తులు పెద్ద సంఖ్యలో తిరస్కరించడంతో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. మరొకసారి వివరాలు అయితే చూసుకుంటే కనుక, అధిక పెన్షన్ దరఖాస్తుదారులకు Employees Provident Fund Organisation Board అనేది ఆదేశాలు అయితే జారీ చేసింది. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.